హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ KARTHIKAMASAMలో అందరం చక్కగా ఉపవాసాలు చేస్తాం కదండి. ఉపవాసాలంటే ఒక్కొక్కళ్ళు ఒక విధంగా చేస్తారండి. మార్నింగ్ పూట మనం పూజా కార్యక్రమాలు ముగించుకున్నాక టిఫిన్ చేయకుండా డైరెక్ట్గా భోజనం చేసేస్తామండి. అది కూడా లైట్గా తిని సాయంత్రం పూట ఇలాగా టిఫిన్స్ చేసుకుంటే మనకి కార్తీక ఉపవాసంలో చాలా బాగుంటాయండి ఇవి. అవేంటంటే సేమియా దద్దోజనం, అలాగే బియ్యపు రవ్వతో నిమ్మకాయ చేర్చి నిమ్మకాయ పులుసు పిండి అంటామండి. ఈ రెండు కూడా మీకు తయారు చేసుకునే విధానం, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి తయారు చేసుకునే విధానం కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మొదట మనం ఈ పదార్థాలన్నీ రెడీగా పెట్టుకుంటే ఒక్క 20 నిమిషాల్లో రెండు మనకి తయారైపోతాయండి. మనకి బియ్యం రవ్వ, అలాగే సేమియా దద్దోజనానికి పెరుగు, సేమియా, పోపు దినుసులు, వేరుశనగకాయ గుళ్ళు, జీడిపప్పు, ఇంగువ, అల్లం, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే నిమ్మరసానికి మనం ఉప్పు, పచ్చిమిర్చి కూడా చేర్చేసుకుని ఉంచుకుంటే మీకు బియ్యపు రవ్వ నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మొదట మనం ఈ రెండిట్లకి కూడా మూకుడు పెట్టుకుని బియ్యపు రవ్వ ఉప్మా కోసమని మూకుడు పెట్టుకుని దానిలో ఒక కప్పు బియ్యం రవ్వకి మనం 2.5 కప్పులు వాటర్ పోసుకుని దానిలో ఉప్పు చేర్చుకుని ఆ నీరు మరిగాక ఇలాగ ఈ విధంగా బియ్యం రవ్వ చేర్చి దగ్గర పడనివ్వాలండి. అది దగ్గర పడ్డాక పైన మూత పెట్టేసుకుంటే అది మగ్గుతూ ఉంటుంది. ఈలోపు చూడండి, సేమియాకి మనం ముందుగా వాటర్ పెట్టుకుని దానిలో కొంచెం ఒక అర స్పూన్ నెయ్యి వేసి ఉప్పు వేసి ఆ నీళ్లు మరిగాక చక్కగా ఈ విధంగా మనం సేమియాని చేర్చుకుని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటే మనకి సేమియా దద్దోజనానికి సేమియా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడుకుతూ ఉండగా మనం ఈలోపు బియ్యం రవ్వ ఉప్మా కూడా దగ్గర పడుతుంది కదండి. దీని మీద మూత పెట్టుకుంటే మనకి ఒక 5 మినిట్స్ ఆ మూత తీయకుండా ఉంచితే మనకి నిమ్మకాయ పులిహోరకి ఉప్మాలా రెడీ అయిపోతుందండి, బియ్యపు రవ్వ ఉప్మాలాగా. దాన్ని ఏ విధంగా మనం తాళింపు చేర్చుకోవాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు సేమియా ఉడికిపోయింది కదండి, దీన్ని వడబుట్టలోకి వేసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టి ఆ మూకుడు వేడెక్కాక దానిలో నూనె వేసి, నూనె కాగాక మనం పోపు దినుసులు అలాగే జీడిపప్పు, వేరుశనగకాయ గుళ్ళు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుని చక్కగా ఈ పోపుని వేపుకోవాలండి. ఈ పోపు ఎంత బాగా వేపుకుంటే మనకి దద్దోజనం అంత బాగుంటుంది. అలాగే అల్లం ముక్కలు కూడా చేర్చేసుకుని దానిలో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే మనకి ఎంతో బాగుంటుంది దద్దోజనం. ఈ విధంగా మనం పోపు వేగిపోయాక దీనిలోకి మనం పెరుగు చేర్చేసుకోవాలి. మూకుడులో తాళింపు ఉండగానే పెరుగు చేర్చేసుకుని దాంట్లోకి సేమియా చేర్చుకుంటే మనకి ఎంతో రుచికరమైన సేమియా దద్దోజనం రెడీ అయిపోతుందండి. మనం రైస్ తోటైనా చేసుకుంటాము, అలాగే సేమియా అయినా వేసుకోవచ్చండి. KARTHIKAMASAMలో సాయంత్రం పూట మనం భోజనం చేయం కదండి, అందుకని సేమియా దద్దోజనం చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా పోపులోకి పెరుగు వేసేసుకుని ఆ పెరుగులోకి మనం సేమియా వడకట్టి ఉంచుకున్నాం కదండి, అది చేర్చేసుకుంటే మనకి సేమియా దద్దోజనం చక్కగా రెడీ అయిపోతుంది. తాళింపు కొంచెం వేడిగా ఉన్న వలన పెరుగు వేసిన వెంటనే కొంచెం మనకి వెన్నలా అయిపోతున్నట్టు అవుతుంది, కానీ మనకి చల్లారాక మనకి చక్కగా విడిపోతుందండి. చూడండి, పోపు వేపుకుని మనం పోపులోకి పెరుగు వేసి ముందుగా ఉడకబెట్టిన సేమియాని వేస్తే మనకి ఎంతో రుచికరమైన సేమియా దద్దోజనం రెడీ అయిపోతుందండి. దానిపైన కొత్తిమీర అలాగే దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చండి. నేను సేమియా దద్దోజనం కాబట్టి వేరుశనగకాయ గుళ్ళు, జీడిపప్పు కూడా కొంచెం ఎక్కువగానే వేశాను, అందువలన టేస్ట్ చాలా బాగా వచ్చింది. చూడండి, మనం మూకుట్లో బియ్యపు రవ్వ ఉప్మా చేసుకున్నాం కదండి, దాన్ని గిన్నెలోకి తీసుకుని దానిపైన చక్కగా పోపుని చేర్చి కొద్దిగా పసుపు వేసి నిమ్మరసం వేసి కొద్దిగా చల్లారే వరకు ఉంచుకుని ప్లేట్లోకి మార్చుకుని ఉండలు లేకుండా మనం పోపు అలాగే నిమ్మరసం వేయడం వలన విడిపోతుందండి.
ఇలాగా ఒక్క 10 నిమిషాలు మనం వదిలేస్తే చక్కగా ఆరిపోయి పోపంతా దానికి పట్టి పళ్ళెంలోకి చేర్చుకుంటే మనకి ఎంతో పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. దీనినే నిమ్మకాయ పులుసు పిండి అని అంటారు. ఇదిగోండి సేమియా దద్దోజనం. అలాగే ఇలాగా మనం పళ్ళెంలోకి వేసేస్తే ఇలాగ ఆరిపోయాక ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో కలర్, చూడడానికి కలరే కదండి, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. చక్కగా జీడిపప్పు, వేరుశనగకాయ గుళ్ళు, తాళింపు కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదండి. అలాగే పైన కొత్తిమీర కూడా వేసాం. దాని వలన టేస్ట్ ఎంతో అమోఘంగా ఉంటుందండి. ఇది మీకు నచ్చిందండి? నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా మనం పళ్ళెంలోకి తీసేసుకుంటే, మనం ఒక్క 10 నిమిషాలు ఆరబెట్టేసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ నిమ్మకాయ పులుసు పిండి రెడీ అయిపోతుంది. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎంతో రుచికరంగా సేమియా దద్దోజనం, అలాగే నిమ్మకాయ పులుసు పిండి. ఇవి ఉపవాసాలు ఉన్నప్పుడే కాకుండా నైట్ పూట కాకుండా మార్నింగ్ కూడా టిఫిన్స్గా చేసుకోవచ్చండి.